కురవి జాతర ఏర్పాట్లపై పెదవి విరిచిన మాజీ మంత్రి ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్. ఈ రోజు నుంచి రేపటి వరకు క్రమంగా భక్తుల రాక పెరుగుతూ పోతుంది. ఇప్పటికైనా అధికారులు అప్రమత్తం కావాలి, భక్తులకు ఇబ్బంది లేకుండా చూడాలని కోరిన మాజీ మంత్రి ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్.
కూడా మరి భ్రష్టు పట్టించే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఇప్పుడే అందరూ వీరభద్రస్వామి దర్శనానికి వచ్చే భక్తులందరూ మొరపెట్టుకుంటున్నారు. ఇక్కడ వసతులు సరిగ్గా లేవు, నిర్వహణ సరిగ్గా లేదు, పట్టించుకునే వాళ్ళు లేరు, భక్తులందరూ అవస్థ పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారని ఇది చాలా బాధాకరం.
సాక్షి ప్రైమ్ నైన్ కూడా
ఇప్పుడే ఈవో గారితో మిగతా అధికారులకు కూడా చెప్పాం, అవన్నీ సరిదిద్దుకొని, ఎందుకంటే ఇప్పుడు మొదలైతే రేపు ఈ సమయం వరకు మరి లక్షలాది మంది భక్తులు వస్తారు.
అన్న కొంచెం లోపలి పట్టండి, లోపలి పట్టండి.
వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కల కలగకుండా చూడాలి, పారిశుద్ధ్యం లోపించకుండా చూడాలి. వీరభద్రస్వామి భద్రకాళి మీద ఉన్న గౌరవం, భక్తి తగ్గకుండా చూడాల్సిన బాధ్యత ఎక్కడెక్కడి నుంచో వస్తారు కాబట్టి అమ్మవారి మీద స్వామివారి మీద విశ్వాసంతో అది ఏమాత్రం దానికి భంగం కలగకుండా చూడాలని చెప్పి కోరడం జరిగింది. ఈరోజు.